Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మీ పేరుని ఇలా ఉప్పు నీటిలో వేసి చూడండి, మీరు కోరుకున్న డబ్బు మెరుపు వేగంలో మిమ్మల్ని వచ్చి చేరుతుంది. అది ఏంటి, ఆ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా, దానికి ఏం కావాలి, చేయవలసిన మెథడ్ ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దామండి. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన ఛా మన వీడియోస్ వచ్చి నచ్చినాయి, ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పి అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అయిన మెథడ్లో మనకు ఎటువంటి ఖర్చు లేకుండా ఇప్పుడు ఒక చిన్న మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మెథడ్ ఫాలో అయిన దానివల్ల మీరు కోరుకున్న డబ్బు రావటమే కాదండి, కోరుకున్న కోరిక కూడా తీరుతుంది. ఇంకా అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. ఏ వారమైనా చేసుకోవచ్చు. మన కోరిక తీరాలి అని ఎవరైతే అనుకుంటారో తప్పకుండా వాళ్ళు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మనం వీడి మన ఛానల్లో చెప్పే ప్రయోగాలు కానివ్వండి, అలాగే మెథడ్స్ కానివ్వండి, పరిహారాలు కానివ్వండి, ఏది కూడా డబ్బుకి ఎటువంటి ఖర్చు లేకుండా మనం చాలా సులభంగా అందరూ చేసుకోదగ్గ పరిహారాలే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఎలాంటి డబ్బు ఖర్చు లేదు. మనకు ఒక ప్రయత్నం అనేది చేసినప్పుడు, మనకు అదృష్టం కలిసినప్పుడు కలిసి వచ్చినప్పుడు ఆ కోరిక తీరితే హ్యాపీయే. కాబట్టి చేసుకోవటంలో మనకు ఎవరికైతే వీలవుతుందో వాళ్ళందరూ కూడా తప్పకుండా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం కూడా చాలా సులువుగా ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గ ఒక పరిహారం అనమాట. చేసుకో చేసుకోదగ్గది చేసుకుంటే మంచి ఫలితం కూడా ఉంటుందన్నమాట. జస్ట్ ప్రయత్నించి చూడండి, మీకు తప్పకుండా రిజల్ట్ అనేది మంచిగా వస్తే అందరికీ హ్యాపీ కదండి. ఇక ఏం చేయాలి అంటే, ఇది ఏ వారమైనా ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమి లేదండి, ఎవరైనా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఒక వాటర్ బాటిల్, గ్లాస్ బాటిల్ అయినా పర్వాలేదండి, అయితే మూత ఉండాలన్నమాట. కాబట్టి మనం ట్రాన్స్పరెంట్గా మనం బిస్లరీ బిస్లరీ వాటర్ కొంటాం కదా బయట, ట్వంటీ రూపీస్ బాటిల్ అయినా వాటర్ తాగేసి తర్వాత ఖాళీ బాటిల్ మనం ఇంటికి కూడా తెచ్చుకుంటూ ఉంటాం, అలాంటి బాటిల్ అయినా సరిపోతుందండి. దాంట్లో మన వాటర్ అనేది ఒక ముక్కాల భాగం అనేది కూడా పట్టుకోవాలి. ఎందువల్లంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నమాట. ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు మనం ఏదనుకున్నా దాన్ని చూసినప్పుడు ఏంటంటే మన మనసులో కోరిక తప్పకుండా తీరటానికి మనం పదే పదే కోరుకున్నందువల్ల ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. దానివల్ల ట్రాన్స్పరెంట్గా అందరింట్లో గాజు గాజు బాటిల్స్ ఉండవు కాబట్టి మనం ప్లాస్టిక్లోనే ఆ ట్రాన్స్పరెంట్గా ఉండే ఆ బిస్లరీ వాటర్స్ బాటిల్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. కలర్ అంటే కలర్గా మనకు వాటర్ తెలియకుండా కలర్ బాటిల్స్ అనేవి వద్దండి, ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే బాటిల్స్ అయితే సరిపోతుంది అన్నమాట. ఆ నీటి నీళ్ళు తీసుకోవాలి. అందులో ఒక ముక్కాల భాగమైనా సరే వాటర్ బాటిల్లో నీళ్ళు అనేది తీసుకొని దాంట్లో ఒక రెండు మూడు స్పూన్లు అనేది ఉప్పు అనేది వేయండి. కల్లుప్పు కల్లుప్పు మాత్రమే వేయండి. తర్వాత దీన్ని బాటిల్కి మూత అనేది పెట్టేసి బాగా కులికించండి. బాగా కులికించండి అంటే ఏడే ఏడు సార్లు ఏడు సార్లు అనేది కులికించండి అనమాట.
తర్వాత మనకు అందులో ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిసేపటి కరిగిపోతుంది. ఏడు సార్లు మాత్రమే కరిగించండి. తర్వాత ఈ బాటిల్ అనేది పక్కన పెట్టి ఇప్పుడు ఒక పేపర్ అనేది తీసుకోండి, వైట్ కలర్ పేపరు. ఇందులో బ్లూ కలర్ బ్లూ కలర్ ఇంకుతో కానీ లేదా రెడ్ కలర్ ఇంకుతో కానీ మీ పేరు అనేది రాసుకోండి. మీ పేరు ఏదైతే ఉంటుందో మీకు మామూలుగా రిజిస్టర్లో ఎట్లాగా పూర్తి పేరు అనేది నిక్ నేమ్స్ కాకుండా పూర్తి పేరు అనేది రాసుకోండి. ఆ పేపర్ వెనకాల మీ కోరిక ఏదైతే మీరు అనుకుంటున్నారో అది డబ్బుకు సంబంధించిన విషయమా, లేకపోతే మీ పిల్లల పెళ్ళిళ్ళ విషయమా, లేకపోతే మీకు జాబ్ విషయమా, అప్పుల బాధ తీరాలన్నా, సొంత ఇంటి కల, ఇంక్రిమెంట్లా, లేదా మీరు కోరుకున్న రిలేషన్తో మీరు కలవాలన్నా, ఏదైనా సరే మీరు కోరుకున్న కోరిక అనేది ఏడు సార్లు రాయండి. ఒక్కొక్క లైన్ వర్డ్లో వచ్చి ఏడు సార్లు అనేది రాసుకోండి. ఇప్పుడు దీన్ని ఏడు సార్లు మడవండి అన్నమాట. అంటే మనం నాలుగుగా ఎక్కువగా మడుస్తుంటాం, అట్లాగా ఏడుగా మడవండి, అప్పుడు సన్నగా అవుతుందన్నమాట. దాన్ని వచ్చి మీరు ఆ ఉప్పు నీటిలో వేసేసేయాలి. ఆ ఉప్పు నీటి ఉప్పు నీటిలో వేసేసి ఏడు సార్లు కులికించండి. ఏడు సార్లు వచ్చి పైకి కిందకి అనేది అనేసి ఏదైనా ఒక కార్నర్లో అనేది వెచ్చేయండి. మీ ఇంటి ప్రాంగణంలో ఎక్కడైతే మీకు వీలుగా ఉంటుందో ఎక్కడైనా పెట్టుకోండి అనమాట. అది అలా ఉన్న తర్వాత ప్రతిరోజు కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు దాన్ని ఏడు ఏడు రోజుల పాటు మీ ఇంట్లో పెట్టుకోవాలి. ఒక్కొక్క రోజు కూడా ఏడు సార్లు అనేది దాన్ని కదుపుతూ ఉండాలి. అంటే పైకి కిందకి ఇట్ట మనం బాటిల్ అనేది కదుపుతూ ఉండాలన్నమాట. ఏడు సార్లు ప్రతిరోజు, ఒక్కొక్క రోజుకి ఏడు సార్లు. ఇలా ఏడు రోజులు మనం పెట్టుకున్న తర్వాత ఎనిమిదవ రోజు వచ్చి ఆ బాటిల్, వాటర్ బాటిల్ని వచ్చి ఏదైనా ఎవరు తొక్కకుండా ఉండే ప్లేస్ కానీ, ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఆ పేపర్ అనేది ఆ ఉప్పు నీటిలో కరిగిపోయినా కానీ పర్వాలేదండి, తూలు తూలుగా అయిపోయి ఉంటుంది కదా, పొడి పొడిగా చినిగిపోయేసి అలా అయిపోయినా కూడా పర్వాలేదు. మీరు ఏదైనా చెట్టు మొదట్లో డిస్పోజ్ అనేది చేసేయచ్చు. మీరు చేయవలసింది ఇంతేను. కానీ మీరు ప్రతిరోజు కూడా కులికేటప్పుడు మీ సంకల్పాన్ని మరొక ఏడు సార్లు అనేది చెప్పుకొని తప్పకుండా నెరవేరాలి అని చెప్పి మీరు ఈ ప్రపంచ శక్తికి మీరు ప్రార్థించండి. అలా చేసుకొని తర్వాత మీరు ఎనిమిదవ రోజు ఇలా వాటర్ని డిస్పోజ్ చేసేయచ్చు అనమాట. అంతేనండి చేయవలసింది. ఇంకా ఎటువంటి మనం ఖర్చు పెట్టనక్కర్లేదు. చాలామంది చేసుకోదగ్గది, ఎటువంటి ఖర్చు లేకుండా చాలా సింపుల్ అయిన మెథడ్లో మీ కోరిక తీర్చుకునే ఒక మార్గం అని కూడా చెప్పొచ్చు. ఈ మార్గాన్ని మీరు ప్రయత్నించి చూడండి, తప్పకుండా అందులో సక్సెస్ అనేది వస్తే హ్యాపీయే కదా. తప్పకుండా ప్రయత్నించి మీ కామెంట్ అనేది నాతో షేర్ చేయండి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.